అందరికీ నమస్కారం అండి. మన దేశంలో ఉన్నన్ని సంప్రదాయాలు, ఆచారాలు ఇక ఏ దేశంలో కూడా ఉండవు. మనము పూజ చేసుకునే గదిలో కొన్ని నియమాలు పాటించినట్లయితే తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన పూర్వీకులు పూజా గదిలో ఒక రాగి చెంబులో నీటిని పోసి ఉంచటము మనం చూస్తూ ఉంటాము. అయితే ఇలా రాగి చెంబును మాత్రమే పూజా గదిలో ఎందుకు ఉంచాలి అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. పూజా గదిలో పూజ చేసేటప్పుడు రాగి చెంబు నిండా నీటిని ఖచ్చితంగా పెట్టుకోవాలి. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పూజా గదిలో రాగి చెంబులో నీరున్నట్లయితే సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాల్లో చెప్పబడింది. అలా చేయటం వల్ల దేవతలు మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు. పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి మొత్తము ఆ రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుని శక్తి ఉండి శుభాలను చేకూరుస్తుంది. దేవుని ముందు ఉంచిన నీటిని తీర్థం తీసుకోగా మిగిలిన నీటిని ఇంట్లో ఉన్న చెట్లకు పోయాలి. పూజా గదిలో నీటిని ఉంచటానికి ఇంకొక కారణం కూడా ఉంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలాలలో నీరు కూడా ఒకటి. అందుకే రాగి పాత్రలో నీటిని ఉంచినట్లయితే ఆ నీటిలో దేవతలు నివసిస్తారని చెప్తుంటారు. పూజా గదిలో రాగి చెంబులో నీళ్లు పెట్టినప్పుడు మనము పూజ చేసే ప్రతిసారి పాత నీటిని మార్చి మళ్ళీ కొత్త నీటిని పూజా గదిలో పెట్టాలి. పాత నీటితోటే పూజ చేస్తే ఆ పూజకి ఎలాంటి ఫలితం ఉండదు. ఇంటి గుమ్మానికి కుడివైపు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక ఎర్ర రంగు పువ్వు వేసి ఉంచాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉన్న గదులన్నిటిలోనూ పూజా గది చాలా ముఖ్యమైంది. పూజా గదిలో కొన్ని వస్తువులు పెట్టినట్లయితే ఇంట్లో సంపద ఐశ్వర్యము పెరుగుతుంది. ఇంట్లో పూజా గదిలో నెమలికలు పెట్టినట్లయితే ఇంట్లో ఎప్పుడూ డబ్బు సమస్యలు అనేవి ఉండవు. పూజా మందిరంలో నెమలి పింఛాన్ని తప్పకుండా ఉంచాలి. ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరాలి. ఇలా చేయటం వల్ల దేవుడు మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. నెమలి పింఛాన్ని తప్పకుండా పూజా గదిలో ఉంచుకోవాలి. అలాగే మనము డబ్బు పెట్టుకునే బీరువాలో కూడా మూడు నెమలి ఈకలు ఉంచాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పిల్లలు చదువుకునే గదిలో అలాగే పిల్లలు చదువుకునే పుస్తకాల్లో కూడా నెమలి పింఛాన్ని పెట్టాలి. ఇలా చేయటం వల్ల పిల్లలు విద్యావంతులు అవుతారు. పూజా గదిలో ఉండాల్సిన మరొక ముఖ్యమైన వస్తువు తాబేలు విగ్రహము. తాబేలుని మహావిష్ణువు రూపంగా పరిగణిస్తారు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో వచ్చి తన అద్భుతమైన మహిమలను ప్రదర్శించినట్లు పురాణాల్లో చెప్పబడింది. అందువలన పూజా గదిలో తప్పకుండా తాబేలు విగ్రహము ఉండాలి.
ఒక పసుపు వస్త్రంలో కర్పూరము వేసి మూటగట్టి పూజా గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజు ధూపం వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లో ధనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. తర్వాత ఐదు కర్పూర బిళ్ళలను ఎర్రని వస్త్రంలో మూటగట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. ఆ మూటను తీసుకెళ్లి ఎవరూ చూడకుండా, ఎవరికీ తెలియకుండా డబ్బులు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. ప్రతిరోజు దేవుడికి పూజ చేసేటప్పుడు దేవునికి ముందుగా పసుపును సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ పసుపుని తిలకంగా పెట్టుకుంటే అంతా శుభం జరుగుతుంది. ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే గురువారము ఇంట్లో ప్రతి మూలలో పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఇంట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుందని చెప్తుంటారు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్కకు నెయ్యి దీపాన్ని వెలిగించి పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. స్త్రీలు పూజ చేసేటప్పుడు జుట్టు విరగబోసుకొని పూజ చేయకూడదు. అలా పూజ చేస్తే లక్ష్మీదేవికి కోపం రావడమే కాకుండా భర్తకు కూడా మంచిది కాదు. మంగళవారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ దేవుడి పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేయాలి. పూజా గది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు. గులాబీ పూలతో దేవుని పూజ చేసినట్లయితే కష్టాలన్నీ తీరిపోతాయి. వాస్తు నియమాలను పాటిస్తూ పూజా గదిలో ఏ వస్తువులు పెట్టుకోవాలో తెలుసుకుని ఆ వస్తువులు పెట్టుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.